జూన్ 4న ఎన్నికల కౌంటింగ్ను పురస్కరించుకొని కుప్పంలో ఫ్లాగ్ మార్చ్ను నిర్వహించారు పోలీసులు. చిత్తూరు జిల్లా కుప్పంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించిన పోలీసులు డిఎస్పీ శ్రీనాథ్ పర్యవేక్షణలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో డిఎస్పీ శ్రీనాథ్ మాట్లాడుతూ రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా పెట్టామన్నారు. ప్రజా తీర్పు ఎలా వచ్చినా రాజకీయ పార్టీల నేతలు సంయమనం పాటించాలన్నారు. కుప్పం సబ్ డివిజన్ పరిధిలో పకడ్బందీగా 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉంది అన్నారు. 30 పోలీస్ యాక్టును ఉల్లంఘించిన ఎవరైనా అల్లర్లు సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ర్యాలీలకు, సభలకు, సమావేశాలకు అనుమతులు లేవు అన్నారు. రేపు కుప్పంలో 120 మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు.
రేపు జరగబోయే కౌంటింగ్కి కుప్పం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కుప్పం సబ్ డివిజన్ పోలీస్ తరఫున పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే మేము ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని కొద్దిగా సర్వేలెన్స్ ప్లస్ హౌస్ అరెస్ట్లు లేకపోతే ప్రివెంటివ్ మోడ్లో వాళ్ళకి ఎక్కువ అలర్లు కాకుండా, వాళ్ళు ప్రమేయం ఎక్కువ కాకుండా వాళ్ళు ఉండేటట్టు వాళ్ళపైన సర్వేలెన్స్ ప్లస్ ఫోకస్ చేస్తున్నాము. దాంతోపాటు సెన్సిటివ్ విలేజెస్ కొన్ని, ట్రబుల్ మాంగింగ్ విలేజెస్ కొన్ని ఐడెంటిఫై చేసుకున్నాము. అక్కడ పికెట్స్ పోస్ట్ చేస్తున్నాము. కొన్ని గ్రూప్ ఆఫ్ విలేజెస్ కొన్ని సెన్సిటివ్ ఉండేటివి అక్కడ రూట్ మొబైల్స్ ద్వారా మొబైల్ పార్టీ తిరుగుతుంది. దాంతోపాటు ఎస్ఐ ఎవరైతే ఉన్నారో మండల ఎస్హెచ్ఓలో ఆయన స్ట్రైకింగ్ ఫోర్స్గా ఉంటారు. మనకు బయట నుంచి కూడా కుప్పం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఒక ఇద్దరు మంది డిఎస్పీలు, ఒక సిఐ ఆర్ఏ ర్యాంక్లో అతను కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళు కూడా సఫిషియంట్ ఫోర్సు, వాళ్ళు కూడా జ్యూరిడిక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రాపర్ బ్రీఫింగ్ కోసం ఇవాళ కుప్పం టౌన్లో మెన్నుతో క్లియర్గా బ్రీఫింగ్ ఇస్తూ ఇవాళ ఈవినింగ్ నుంచినే మేము ఒక రిహార్సల్స్, ఆ తర్వాత రేపు మార్నింగ్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్ బందోబస్తు అనేది ఉంటుంది. సో ప్రజలు కూడా తీర్పు ఏ విధంగా ఉన్నా కూడా ఇంట్లో మీరు చూసుకొని మీ మీ పనులు అటెండ్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. మనకు సెక్షన్ 30 ఆఫ్ పోలీస్ యాక్ట్, ఆ తర్వాత 144 సిఆర్పి సెక్షన్ అనేది అమల్లో ఉంది. మోర్ దెన్ 5 మెంబర్స్ గుంపులుగా ఎక్కడ కనబడినా కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పి ముందే నేను హెచ్చరిస్తున్నాను. ప్రజలు కోఆపరేట్ చేసి మనకు ఈ కౌంటింగ్కి ఎటువంటి బాణాసంచా కాల్చడం కానీ, లేకపోతే బైక్ ర్యాలీస్, విక్టరీ ప్రొసెషన్స్ ఏవి అనుమతులు లేవు. ఇవి ఏమైనా కండక్ట్ చేస్తే వీటిపైన కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మనకు ఎంటైర్ కుప్పం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో డ్రోన్ సర్వేలెన్స్తో పాటు కొన్ని కొన్ని సీసీ కెమెరాస్ కూడా దాని ద్వారా కూడా మానిటర్ చేస్తున్నాము. ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా పోలీసు వారు గట్టి చర్యలు తీసుకోబడతాయి. ఒకవేళ కేసులో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద రౌడీ షీట్ చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
Shops అంటే ఎంతమంది?
రేపు కౌంటింగ్ కోసం కుప్పం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో దాదాపు ఒక 120 మెంబర్స్ దాకా మేము ఫోర్స్ డ్రా చేస్తున్నాము. ఎస్పీ సార్ కూడా మాకు బయట నుంచి కూడా ఫోర్స్ ఇవ్వడం జరిగింది, ఏఆర్ ఫోర్స్. ఆ తర్వాత ఎస్పీఎఫ్ అంటే మనకు ఏపీ ఎస్పీఎఫ్ తరఫున ఒక 35 మంది ఆర్మడ్ పార్టీ కూడా వచ్చారు. అండ్ రైట్ గేర్ ఎక్విప్మెంట్ కూడా రెడీ చేసుకున్నాము. కట్టుదిట్టమైన ప్రాపర్ బందోబస్తు అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఎటువంటి అన్టువర్డ్స్ ఈవెంట్స్ లేకుండా పోలింగ్ ఎంత ప్రశాంతంగా నిర్వహించామో కౌంటింగ్ కూడా అంతే ప్రశాంతంగా నిర్వహిస్తామని చెప్పి కాన్ఫిడెంట్గా నేను తెలియజేస్తున్నాను. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.